రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఏ విధంగా ఉందంటే, ఎవరికో పుట్టిన బిడ్డకు ముద్దు పెట్టి ఈ బిడ్డ నావాడనే చందంగా ఉంది. ఈరోజు ప్రకాశం జిల్లాలోని వెలిగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేయడానికి ఈరోజు వెలిగొండ ప్రాజెక్టు ప్రాంతానికి ఈరోజు పోవడం జరిగింది. ఏమాత్రం కూడా పూర్తి కాకుండా, ఏమాత్రం కూడా దానిలో నీరు నిల్వ చేయలేని పరిస్థితిలో జాతికి అంకితం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి వైఖరి ఏ విధంగా ఉందో ఒకసారి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ప్రతిపక్ష నాయకునిగా ఉన్నప్పుడు తన పాదయాత్ర సమయంలో కానీ, లేకుంటే ఆ ప్రాంతంలో ఎన్నికల ప్రచారానికి పోయినప్పుడు కానీ, తాను అధికారం చేపట్టిన ఒక్క ఏడాదిలోనే వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేసి ఆ ప్రాజెక్టు ఫలాలను ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత రైతాంగానికి అందుబాటులోకి తీసుకొని వస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికి దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది ఆయన ముఖ్యమంత్రి. ఒక్క ఎకరాకైనా సరే వెలిగొండ ప్రాజెక్టు ద్వారా సాగునీరు అందించావా, లేకపోతే ఒక్క గ్రామానికైనా కూడా త్రాగునీరు అందించావా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ ప్రాజెక్టుకు గాను 1450 కోట్లు ఖర్చు పెడితే మీరు అధికారంలోకి వచ్చిన 5 ఏళ్లలో మీరు ఖర్చు పెట్టింది కేవలం 958 కోట్లు మాత్రమే. కానీ ఈరోజు తానే వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేశానని చెప్పి మీసాలు మెలేస్తూ జాతికి అంకితం చేసేదానికి సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకా దాదాపు పునరావాసం కింద ఆ ప్రాంత ప్రజానీకానికి ఇంకా రిహాబిలిటేషన్ కార్యక్రమాలు చేపట్టాల్సి ఉండగా వాటిని ఏమాత్రం కూడా పూర్తి చేయకోకుండా ఈరోజు ఆ ప్రాంత రైతాంగం, ఆ ప్రాంత ప్రజలు అయ్యా మాకు పునరావాసాన్ని కార్యక్రమాలను పూర్తి చేయండి అని చెప్పి వినతి పత్రం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే ఈరోజు రైతులు ఎవరిని కూడా ఈ కార్యక్రమానికి జాతికి అంకితం చేసే కార్యక్రమానికి రాకుండా అడ్డుకుంటున్నారంటే రైతాంగం మీద ఎంత ప్రేమ ఉందో, ఈ వెలిగొండ ప్రాజెక్టు మీద ఎంత బాధ్యత ఉందో ఒకసారి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ వెలిగొండ ప్రాజెక్టు ద్వారా లబ్ధి పొందేది రైతాంగం. ఆ రైతులని ఆ ప్రాజెక్టు సందర్శనకు రావద్దు, ఆ కార్యక్రమానికి రావద్దని చెప్పి పోలీసులు నిర్బంధించడము, వారందరికీ కూడా రైతాంగానికి అంతా కూడా నోటీసులు ఇచ్చి మీరు ఇళ్ల వద్దనే ఉండాలి, లేకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాల్సింది, సిగ్గు ఎగ్గు లేకుండా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారంటే రైతాంగం పైన ఎంత ప్రేమ ఉందో ఒకసారి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. ఇంకా దాదాపు 7,000 మంది నిర్వాసితులకు, అంటే దాదాపు 11 ముంపు గ్రామాల ప్రజలకు 1,500 కోట్లుగా పునరావాసాన్ని డబ్బులు ఇవ్వాల్సి ఉంది. దాదాపు 7,000 మందిని ఇంకా అలాగే ఉన్నారు కాబట్టే ఈరోజు వెలిగొండ ప్రాజెక్టులో ఒక చుక్క నీరు కూడా మనము నింపలేని దారుణమైన దుస్థితి ఈరోజు ఆ ప్రాంతంలో ఉంది. అంతేకాకుండా నిర్వాసితులకు పరిహారం లేదు, అంతేకాకుండా రివిట్మెంట్ లేదు, డిస్ట్రిబ్యూటరీ కాలువలు లేవు, వంతెనల పనులు అసంపూర్తిగా ఉన్నాయి. ఇంకా పనులు అనేకం ఉన్నా కూడా వాటన్నిటిని పూర్తి చేయకోకుండా ఈరోజు జాతికి అంకితం చేస్తున్నారంటే కేవలం మరో 40 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి జాతికి అంకితం చేశానని చెప్పి మీరు ఒక షో నిర్వహిస్తే ప్రకాశం జిల్లాలోని రైతాంగం అంతా కూడా నాకు ఓట్లు వేస్తారని అనుకోవడం మీ భ్రమ జగన్మోహన్ రెడ్డి. వాస్తవం ఏదో, అవాస్తవం ఏదో, నిజమేదో, అబద్ధమేదో తెలుసుకోలేని పరిస్థితిలో, దుస్థితిలో రైతాంగం ఉన్నారని మీరు భ్రమలో ఉండడం చాలా తప్పు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా మీ నిర్వాకాన్ని వచ్చే ఎన్నికల్లో వెలిగొండ ప్రాంత బాధిత రైతాంగమంతా, నీ బాధిత రైతాంగమంతా ఖచ్చితంగా సరైన తీర్పునిస్తారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. కేవలం chandrababu naidu గారు తన 5 ఏళ్ల పరిపాలనలో వెలిగొండ ప్రాజెక్టును ఒక ప్రాధాన్యత ప్రాజెక్టుగా చేపట్టి పెద్ద ఎత్తున ప్రతి నెల దాని మీద సమీక్షలు నిర్వహించి దాదాపు 1450 కోట్ల రూపాయలు ఖర్చు చేసి సొరంగాలను పూర్తి చేయడం జరిగింది. ఆ సొరంగాలను దాదాపు 10% పనులు పూర్తి చేసేదానికి నీకు 5 సంవత్సరాలు కూడా ఇంకా సరిపోలేదంటే సాగునీటి ప్రాజెక్టులపైన మీకు ఎంత సిద్ధ ఉందో అర్థమవుతోంది. దాదాపు అంతేకాకుండా దాని టన్నెలకు సంబంధించిన వ్యాసార్థాలను కూడా తగ్గించి మాన్యువల్ రూపంలో ఈరోజు సొరంగాలను పూర్తి మమ అనిపించి మీరు ఏ సందేశం ఇస్తున్నారో ఒకసారి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే కేంద్రం కూడా వెలిగొండ ప్రాజెక్టును అన్అప్రూవల్ ప్రాజెక్టుగా ప్రకటించడం జరిగింది. గతంలో అనేకసార్లు మేము డిమాండ్ చేశాం, ఇది అప్రూవల్ ప్రాజెక్టుగా కేంద్రం నుంచి మీరు అనుమతులు సాధించండి, అన్అప్రూవల్గా ప్రాజెక్టుగా ఉంటే అనేక రకాలైన సమస్యలు వస్తాయని చెప్పి మేము అనేక సందర్భాల్లో మిమ్మల్ని డిమాండ్ చేశాం, విజ్ఞప్తి చేశాం. అయినా కూడా మీరు అనేక సందర్భాల్లో ప్రధానమంత్రి గారి దగ్గరికి పోతున్నారు, హోంశాఖ శాఖ మంత్రి దగ్గరికి పోతున్నారు, జలవనరుల శాఖ మంత్రి దగ్గరికి పోతున్నారు. ఏ రోజైనా సరే వెలిగొండ ప్రాజెక్టును అప్రూవల్ ప్రాజెక్టుగా దానికి ప్రాధాన్యత కల్పించండి, ఆ లేఖను సరిదిద్దండి అని చెప్పి మీరు ఏ రోజైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్న ఈ అన్ని విషయాలు కూడా ప్రకాశం జిల్లా రైతాంగము, అదేవిధంగా కడప జిల్లా రైతాంగం కూడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి మోసపూరిత విధానాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కేవలం ఎన్నికల స్టంటుగా ఈరోజు పూర్తిగాని ప్రాజెక్టుకు, నీళ్లు నిలవలేని ప్రాజెక్టుకు జాతికి అంకితం చేసి ఇస్తున్న సందేశాన్ని మీరందరూ కూడా గమనించి జరగబో ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాకుండా మొన్నటికి మొన్న గత నెలలో కుప్పం నియోజకవర్గం అభివృద్ధి అంతా నేనే చేశానని చెప్పి కుప్పం నియోజకవర్గానికి పోయి హంద్రీనీవా కాలువలను కుప్పం నియోజకవర్గానికి నేనే విడుదల చేశాను, నేనే కాలువలు తప్ప అని చెప్పి ఇది కూడా జాతికి అంకితం చేశాను పోయాం. కనీసం మీరు విడుదల చేసిన నీళ్లు కనీసం 24 గంటలైనా కాలువల్లో పారాయా జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నా. ఉదయం సాయంత్రం మీరు నీళ్లు వదిలితే ఉదయానికి కూడా ఆ కాలువల్లో నీరు పారలేని దారుణమైన దుస్థితి కుప్పం కాలువల్లో ఉంది. ఎందుకుగాను ప్రజలను బ్లఫ్ చేస్తున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారు. ప్రజలేమి మీరు అనుకున్నంత వెధవలు అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను. వారు అమాయకులుగా జగన్మోహన్ రెడ్డి నీకు కావాల్సిన సమయంలో కర్ర గాల్చి వాత పెట్టేదానికి ఈ రాష్ట్ర ప్రజానీకమంతా సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా మన బడ్జెట్ ప్రసంగంలో ఎంత గవర్నర్ గారితోనే ఎంత పచ్చిగా కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు చెప్పించామంటే ముఖ్యమంత్రి గారి తెలివితేటలకు అందరూ కూడా అబ్బురపడాల్సిందే. గవర్నర్ గారి ప్రసంగంలో కడప జిల్లాలోని గండికోట ప్రాజెక్టు నిర్వాసితులకు మొత్తం మేము పునరావాస ప్యాకేజీని చెల్లించామని చెప్పి ఆ రోజు ఉభయ సభల సాక్షిగా గవర్నర్ గారి చేత అబద్ధం చెప్పించడం జరిగింది. నేను దానికి సంబంధించిన శాసనమండలిలో ప్రశ్న అడిగా. ఈరోజు స్పష్టంగా ప్రభుత్వం నుంచి దానికి వ్యతిరేకంగా కూడా సమాధానం రావడం జరిగింది. దానిలో ప్రభుత్వం ఇచ్చిన సమాధానంలోనే 10,231 మంది నిర్వాసితులకు 454 కోట్ల రూపాయలు ఇంకా మేము చెల్లించాల్సి ఉంది అని చెప్పి వ్రాత మూలకంగా రాష్ట్ర నీటిపారుదల శాఖ అధికారులు నాకు లిఖితపూర్వక సమాధానం కూడా చెప్పారంటే ఎంత అబద్ధాలు, ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారో ఒకసారి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా గత వర్షాకాలంలో వచ్చిన మిచాంగ్ తుఫాను కానీ కరువు గురించి కూడా ఆ బాధిత రైతాంగాన్ని ఆదుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా విఫలం కావడం జరిగింది. మిచాంగ్ తుఫాను వల్ల దాదాపు 22 లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతింటే మీరు అంచనా కట్టింది 6.64 లక్షల ఎకరాలకు మాత్రమే మీరు నష్టపోయిందని చెప్పి తేల్చడం జరిగింది. అంటే దాదాపు ఇంకా 16 లక్షల మంది, 16 లక్షల ఎకరాలకు సంబంధించిన రైతాంగాన్ని మీరు గంగపాలు చేసి వారందరినీ కూడా అన్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. కేవలం వారికి కూడా 442 కోట్ల రూపాయలు మాత్రం మీరు నష్టపరిహారం చెల్లించడం జరుగుతుంది. ఇంకా దారుణమైన విషయం, రాష్ట్రంలో 400 మండలాల్లో కరువు విలయతాండవం చేస్తూ ఉంటే 103 మండలాల్లోనే కరువు ఉంది అని చెప్పి ఇన్పుట్ సబ్సిడీని 847 కోట్ల రూపాయలు మాత్రమే ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. దారుణాతి దుర్మార్గకరమైన విషయం.
మీరు ప్రాతినిధ్యం వహించే కడప జిల్లాలోనే ఖరీఫ్ సీజన్లో ఎక్కడ కూడా ఒక్క ఎకరా కూడా పంట విత్తలేదు. జిల్లాలోని 35 కడప పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని 35 మండలాలలో ఏ ఒక్క ప్రాంతంలో కూడా పంట పడిన దాఖలాలు లేవు. ఒక్క మండలాన్నైనా సరే కరువు మండలంగా ఎందుకు ప్రకటించలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నా. కడప జిల్లా వ్యవసాయ యంత్రాంగం, జిల్లా అధికార యంత్రాంగం కడప జిల్లాలో దారుణమైన దుర్భర పరిస్థితులు రైతాంగం ఎదుర్కొంటా ఉన్నారు. వీటన్నిటిని కూడా కరువు మండలాలుగా ప్రకటించమని చెప్పి మీ దగ్గరికి నివేదికలు తీసుకొని వస్తే మీరు ఏం మాట్లాడారు అధికారులతో? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. కడప జిల్లా కరువు మండలాలుగా ప్రకటిస్తే నాకు అవమానకరంగా ఉంటుంది, కాబట్టి వాటిని ప్రకటించేది లేదని చెప్పి ఆ దస్త్రాలన్నింటిని కూడా ఇసిరిగొట్టిన చరిత్ర మీది జగన్మోహన్ రెడ్డి. కడప జిల్లా రైతాంగం పైనే మిమ్మల్ని దాదాపు 45 సంవత్సరాలుగా రాజకీయంగా ఆదరిస్తున్న కడప జిల్లా రైతాంగం పట్ల మీకు ఇంత దారుణమైన ప్రేమ ఉందో ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. కడప జిల్లా రైతాంగం కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి రైతు వ్యతిరేక విధానాలను పరిశీలించాలి, ఖచ్చితంగా వాటిని ఖండించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా పంటల బీమా విషయంలో జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్న విధానాల వలన ఈరోజు రాష్ట్రంలో ఉండే యావత్ యంత్రాంగం అనేక ఇబ్బందులు పడుతూ ఉంది. 2019 సంవత్సరం కంటే ముందు ఈ రాష్ట్రంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద మనం ఉండేవాళ్ళం. రైతాంగం ప్రీమియం కట్టేవాళ్ళు, ఇన్సూరెన్స్ కంపెనీలు దానికి సకాలంలో నిజంగా పంట నష్టం జరిగినా, ప్రకృతి వైపరీత్యాల వలన ఇబ్బందులు జరిగినా పంటల బీమా చెల్లించే పరిస్థితి ఉంది. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం నుంచి మీరు బయటకు వచ్చి మీకు ఏమాత్రం సంబంధం లేని, అవగాహన లేని ఒక కొత్త వ్యవస్థని రాష్ట్రంలో సృష్టించి రైతాంగాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. వైఎస్ఆర్ పంటల బీమా విధానం అని చెప్పి నేనే ప్రీమియం కడతా అని చెప్పి పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికి ఈరోజు రాష్ట్రంలో రైతాంగాన్ని తీవ్రంగా వేదనకు, అన్యాయానికి చేసిన వ్యక్తి మీరొక్కరే. మీరు ప్రీమియం కట్టడం లేదు ఇన్సూరెన్స్ కంపెనీలకు. రైతులు కడతామంటే నేను కడతానంటివి, మీరు కడుతున్నారంటే కట్టే పరిస్థితి లేదు. మళ్ళీ దానికి ఈ క్రాప్ బుకింగ్, మీరు ఆర్బీకేల ద్వారా ఈ క్రాప్ బుకింగ్ అని చెప్పి రైతుల మీద ఒక పెత్తనం చేసే కార్యక్రమాలు పెట్టడం జరిగింది. Ysrcp కి సంబంధించిన అనుకూలమైన రైతులు మాత్రం ఈ క్రాప్ బుకింగ్ చేయడం, మిగతా సామాన్య ప్రజలు కానీ ఇతర పార్టీలకు సంబంధించిన, ఇతర వర్గాలకు సంబంధించిన మీకు అనుకూలం లేని రైతుల పంటలను ఈ క్రాప్ చేయకోకుండా వాళ్ళందరినీ కూడా అన్యాయం చేయడం జరుగుతూ ఉంది. వాస్తవమా కాదా, నిజమా కాదా అని చెప్పి చెప్తా ఉన్నా. ఈ ఖరీఫ్ సీజన్లో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో అనేక రకాలైన రైతులకు అనుకూలమైన విధానాలు ఉన్నాయి. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో విత్తనం పడకపోయినా కూడా పంట పెట్టుబడి కింద 25% పంటల బీమా చెల్లించాలనే నిబంధన ఉంది. కానీ మీరు దాన్ని కూడా తుంగలో తొక్కి ఈరోజు రైతులకు అన్యాయం చేయడం జరిగింది. అనేక మంది వేల లక్షలాది ఎకరాల్లో రైతాంగం ఆ రోజు దుక్కి దున్నుకోవడం జరిగింది, ఎరువులు రెడీగా చల్లుకోవడం జరిగింది, విత్తనాలు రెడీగా పెట్టుకోవడం జరిగింది. కేవలం వర్షాభావ పరిస్థితుల వల్ల విత్తనం లేకపోయారు. అదే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో ఉండి ఉండింటే రైతులే ప్రీమియం చెల్లించే పరిస్థితి ఉన్నా, లేకపోతే మీరే జూన్ జూలై నెలలో సంబంధిత ఇన్సూరెన్స్ కంపెనీలకు ప్రీమియం చెల్లించి ఉన్నా ఈరోజు 25% పెట్టుబడి సహాయం కింద పంటల బీమా 25% వచ్చే పరిస్థితి ఉండేది. దాన్ని అన్నింటి కూడా మీరు పంటల బీమా ప్రీమియం కంపెనీలకు కట్టరు, రైతులు కట్టుకుంటామంటే మీరు అంగీకరించరు. దీనితో లక్షలాది ఎకరాల్లో, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్న మెట్ట ప్రాంత రైతాంగం ఈరోజు మీ విధానాల వలన సర్వనాశనమయ్యే దుస్థితి వచ్చింది. 2019 కంటే ముందు ఏ విధంగా రైతులకు పంట నష్టం జరిగినా ఏ విధంగా ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ వచ్చేదో, 2019 నుంచి 2024 మధ్య కాలంలో పంట నష్టం జరిగినా, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇబ్బందులు జరిగినా, కరువు వచ్చినా ఏ విధంగా మీరు సహాయం చేస్తున్నారో ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. ఎవరి పరిపాలనలో రైతులకు మేలు జరిగిందో, ఎవరి పరిపాలనలో రైతులు ఇబ్బందులు పడుతున్నారో ఒక్కసారి తేటతెల్లమవుతుంది జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నా. రైతుల పక్షపాతం చెప్తా ఉన్నారు మీరు. భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఈరోజు రైతుల ఆత్మహత్యలు అగ్రగామిగా ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా మళ్ళీ మీరు ప్రాతినిధ్యం వహించే పులివెందుల నియోజకవర్గమే రైతుల ఆత్మహత్యల్లో అగ్రస్థానంలో ఉన్న విషయం మీకు తెలుసా లేదా జగన్మోహన్ రెడ్డిని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నేను అబద్ధాలు చెప్పడం లేదు, మీ ప్రభుత్వ గణాంకాల ప్రకారమే చెప్తా ఉన్నా. మీ ప్రభుత్వంలో నమోదైన ఎఫ్ఐఆర్లు, మీరు చెల్లించిన రైతు ఆత్మహత్యలకు సంబంధించిన బాధిత కుటుంబాలకు చెల్లించిన పరిహారమే ఆంధ్రప్రదేశ్లోనే పులివెందుల అగ్రస్థానంలో ఉందనే విషయాన్ని, రైతుల ఆత్మహత్యల్లో మన నియోజకవర్గం టాప్లో ఉందనే విషయాన్ని మీకు తెలుసా లేదా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా డ్రిప్పుల విషయంలో కూడా దాదాపు 4.5 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా మైక్రో ఇరిగేషన్కి వచ్చే నిధులను నీ సొంత పథకాలకు నీకు కావాల్సిన వారికి బిల్లులు చెల్లించేదానికి వాడుకొని ఈ 2-3 నెలల నుంచి అరకొరగా డ్రిప్పులు ఇచ్చేసి నేను హార్టికల్చర్లో కానీ పండ్ల తోటల పెంపకంలో కానీ మైక్రో ఇరిగేషన్లో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా నిలిచిందని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. మీరిచ్చిన డ్రిప్పుల వలన, మీరిచ్చిన పైపుల వలన, మీరిచ్చిన స్ప్రింక్లర్ల వలన అగ్రగామిగా నిలిచలేదు. 2019 కంటే ముందు మా ప్రభుత్వ హయాంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇతోధికంగా మైక్రో ఇరిగేషన్ పథకాన్ని అమలు చేయడం కానీ, దరఖాస్తు చేసుకున్న వారంలోనే రైతులకు సంబంధిత పరికరాలను అందించినందువలన ఆ రోజు వచ్చిన ఫలితాలు ఈరోజు అందుతున్నాయి. కాబట్టి మైక్రో ఇరిగేషన్లో కానీ, పండ్ల తోటల పెంపకంలో కానీ, లేదంటే కూరగాయల పెంపకంలో కానీ ఈరోజు అగ్రగామిగా నిలిచిన పరిస్థితి ఈరోజు ఆ రాష్ట్రంలో ఉంది. దాన్ని కూడా మీ ఖాతాలో వేసుకుంటున్నారంటే అంతకంటే దుర్మార్గకరమైన విషయం లేదు. అంతేకాకుండా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నీటిపారుదల ప్రాజెక్టులకు గాను 5 ఏళ్లలో 68,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మీ ప్రభుత్వ హయాంలో ఇప్పటికీ 22,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగిందంటే మూడో వంతు కూడా మేము ఖర్చు పెట్టిన దాంట్లో మూడో వంతు కూడా మీరు సాగునీటి ప్రాజెక్టులపైన ఖర్చు పెట్టలేదంటే రైతుల మీద ఏమాత్రం ప్రేమ ఉందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా కృష్ణానది పైన అక్రమంగా తెలంగాణ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులు కట్టినా మీరు పట్టించుకోరు, మీకు బాధ కలగదు. అదేవిధంగా కర్ణాటక ప్రభుత్వం భద్రానది పైన అప్పర్ భద్ర ప్రాజెక్టు, నవలి దగ్గర ప్రాజెక్టు అక్రమంగా కడుతూ ఉన్నా కింద ఉండే రైతాంగానికి ఇబ్బంది కలుగుతుంది, కింద ఉన్న ప్రాజెక్టులకు నష్టం కలుగుతుంది, సాగునీటికి త్రాగునీటికి ఇబ్బంది కలుగుతుంది, ఆ ప్రాజెక్టులను ఆపివేయండి అని చెప్పి కనీసం ఒక్క మాట అయినా కూడా, ఒక లేఖైనా సరే మీరు కేంద్రానికి లేఖ రాశారా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. కనీసం మీ రాజ్యసభ సభ్యులు కానీ మీ లోక్సభ సభ్యులు కానీ ఏ రోజైనా కూడా దాన్ని ఖండించారా? కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వాటిని ప్రతిఘటించే ప్రయత్నం చేశారా జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నిస్తా ఉన్నా. మీ విధానాల వల్ల రాయలసీమ ప్రాంతం ఈరోజు శాశ్వత ఎడారిగా మారే ప్రమాదం ఉంది. అనేక రకాలుగా సాగునీటికి కానీ త్రాగునీటికి కానీ ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిని కూడా గుర్తెరక్కోకుండా ఇవన్నీ కూడా ప్రజలకు తెలియదు, ప్రజల అమాయకులని మీరు భావించి మళ్ళీ నేను 175కు 175 సీట్లు గెలుస్తా అని చెప్పి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. మీ విధానాలు, మీ వ్యవసాయ విధానాలు కానీ, నీటిపారుదల రంగంలో మీరు చేసిన దుర్మార్గకరమైన చర్యలు కానీ ఈ రాష్ట్ర రైతాంగం గమనిస్తూ ఉంది, రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మరో 40 రోజుల్లో జరిగే ఎన్నికల్లో మీ విధానాలకు వ్యతిరేకంగా మీతో పాటు మీ శాసనసభ్యులు, మీ పార్లమెంటు సభ్యులు అందరినీ కూడా ఓడగొట్టేదానికి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజానీకం సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని గుర్తెరుగు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నా.